Pushpa two cinema thirty four days box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. World wide thirty five days box office collection. రేపు వచ్చే కలెక్షన్స్తో ఈ సినిమా అయితే ఈజీగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి కొంచెం ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. అవేంటో, ఆ కలెక్షన్స్ అంటూ లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ తెలుగుని చూద్దాం. నైజాంలో అయితే నూట నాలుగు కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. వంద కోట్ల షేర్ దాటిన సినిమాలు అయితే రెండే రెండు ఉన్నాయని చెప్పొచ్చు. After RRR Pushpa two cinema అయితే దాటిందని చెప్పొచ్చు విత్ ఏ మిక్స్డ్ టాక్. ఇంకా సీడెడ్ ముప్పై ఐదు కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పొచ్చు ఇక్కడ. అలా టోటల్ ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణ మొత్తం టోటల్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పొచ్చు. గ్రాస్ వచ్చేసరికి మూడు వందల నలభై రెండు కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పొచ్చు. ఇక్కడ వచ్చేసరికి రెండు వందల పదిహేను కోట్ల break even target break even target reach అయ్యి ఇప్పటివరకు అయితే పది కోట్ల ప్రాఫిట్తో హిట్ అయిందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇంకా కర్ణాటక, ఇక్కడైతే ఈ సినిమాకి ముప్పై రెండు కోట్ల బిజినెస్ జరిగితే ప్రజెంట్ అయితే యాభై మూడు కోట్ల షేర్ కలెక్ట్ చేసి, వంద కోట్ల గ్రాస్ పైన కలెక్ట్ చేసి, ప్రజెంట్ అయితే ఇరవై రెండు కోట్ల ప్రాఫిట్తో బిగ్గెస్ట్ డిజాస్టర్, సారీ, ప్రాఫిట్ అయిందని చెప్పొచ్చు. ఇంకా తమిళనాడు, కేరళ, ఇక్కడైతే పెద్ద డిజాస్టర్. తమిళనాడులో అయితే యాభై రెండు కోట్ల బిజినెస్కి ఇప్పటివరకు ముప్పై ఐదు కోట్ల షేర్ మాత్రం కలెక్ట్ చేసింది. ఇక్కడ పదిహేడు కోట్ల నష్టం. ఇంకా కేరళ, ఇక్కడైతే ఇరవై కోట్ల బిజినెస్కి ఎనిమిది కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ అయింది. ఇక్కడ పన్నెండు కోట్ల నష్టం. ఇంకా ఓవర్సీస్ మొత్తం వచ్చేసరికి వంద కోట్ల బిజినెస్ జరిగితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే నూట ఇరవై ఏడు కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఇంకా నాలుగు వందల కోట్ల గ్రోస్ అయితే పన్నెండు వసూలు చేసింది అని చెప్పొచ్చు. ఇంకా హిందీ మార్కెట్, ఇక్కడైతే ఎనిమిది వందల ముప్పై కోట్ల గ్రోస్ అయితే కొట్టింది. గ్రాస్ కొత్తది నెట్ మన ఇండియన్ సినిమా ప్రకారంగా చూస్తూ. అలా ఈ సినిమా ఇప్పటివరకు టోటల్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి పద్దెనిమిది వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల డెబ్బై షేర్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే ఈ సినిమాకి రెండు వందల పది కోట్ల ప్రాఫిట్ ఫైన్ అని బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది అని చెప్పొచ్చు. ఇండియన్ సినిమా ప్రకారం చూసిన పుష్ప టూ అయితే బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్.